సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇదే నా దేవుని యొక్క వాక్య ధ్యానము. నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. నూట పంతొమ్మిదవ కీర్తన పదకొండవ వచనము. అవును ప్రియులారా, ఈ లోకములో మానవుడు పాపము చేయడానికి పరుగులెత్తుతూ ఉన్నాడు. ఆనాడు సొదొమ గొమొర్రా ప్రజలను చూచినప్పుడు చిన్నవారు మొదలుకొని పెద్దవారు వరకు కూడా పాపము చేయడానికి పరుగులెత్తినట్లుగా మనం గమనించవచ్చు. అంతేకాకుండా ఆదికాండంలో మనం గమనించినప్పుడు నరుల యొక్క హృదయాలోచన బాల్యం నుంచి చెడ్డదిగాను, చెడ్డ క్రియలు చేయడానికి వారు ఆతృత పడేటువంటి వారుగా మనకు కనపడుతున్నారు. కానీ వాక్యం సెలవిస్తుంది, పాపము చేయకుండా ఉండాలి అని అంటే ఏం చేయాలి అనే దానికి సమాధానము ఈ లోకంలో ఉన్నటువంటి ఏ పుస్తకం కూడా సమాధానము ఇవ్వలేదు. కానీ దేవుని యొక్క వాక్యమైనటువంటి, దేవుని యొక్క మాట అయినటువంటి బైబిల్ గ్రంథము మాత్రమే మానవుడు పాపము చేయకుండా ఉండాలంటే ఏం చేయాలో తెలియపరుస్తుంది. ఇక్కడ అంటున్నటువంటి మాట, నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. వాక్యము ఉంచుకున్నటువంటి వాడు అనగా వాక్య ప్రకారము జీవించేటువంటి వాడు పాపము చేయడు, చేయజాలడని యోహాను భక్తుడు తన యొక్క పత్రికలో రాస్తున్నాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యము మనలో ఉన్నప్పుడు ఆ యొక్క వాక్యము గద్దిస్తూ ఉంటుంది. వాక్యము అనగా దేవుడే. ఆ దేవుడే మన హృదయాలను ఉంచుకున్నప్పుడు ఆ దేవుడే మన యొక్క మనస్సాక్షి ద్వారా గద్దిస్తూ ఉన్నాడు. అరే, ఇది నువ్వు చేయకూడదు కదా, ఇది వాక్యానికి విరుద్ధం కదా, దేవుని యొక్క మాటను నీవు నిర్లక్ష్య పెడుతున్నావు కదా అని గద్దిస్తూ ఉన్నప్పుడు మనము పాపం చేయడానికి సాహసించం ప్రియులారా. కాబట్టి ఎప్పుడైతే వాక్యము మనలో ఉంటుందో అప్పుడు పాపము నుంచి దూరంగా పారిపోతాము. ఎప్పుడైతే మన హృదయంలో పాప దేవుని యొక్క వాక్కుకు చోటివ్వకుండా ఉంటామో అప్పుడే మన యొక్క హృదయాల్లో పాపం అనేది చేయడానికి మనం సాహసిస్తూ ఉంటాం, పాపపు క్రియలు చేస్తూనే ఉంటాం ప్రియులారా. కానీ పాపము చేయకుండా ఉండాలంటే వాక్యాన్ని మన హృదయంలో దాచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. యోసేపు యొక్క జీవితాన్ని కనుక మనం గమనించినప్పుడు ఐగుప్తు దేశానికి బానిసగా వెళ్ళాడు. ఫరో యొక్క ఇంటిలో పనివానిగా నియమింపబడ్డాడు. కానీ యోసేపు యొక్క అందాన్ని చూసినటువంటి ఫరో భార్య అతని మీద మనస్సు పడి అతనిని పాపము చేయడానికి ప్రేరేపించింది. కానీ యోసేపు ఆ పాపం చేయడానికి ఇష్టపడలేదు. దేవుని యొక్క వాక్యము అతని హృదయంలో ఉన్నది కాబట్టి అతడు అంటున్నటువంటి మాట ఏంటంటే, కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధంగా పాపం కట్టుకుందును అని అక్కడి నుంచి పారిపోయినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి వాక్యము అనేది గద్దిస్తూ ఉన్నప్పుడు మనము పాపము చేయడానికి సాహసించం. కానీ ఎంత నష్టం వచ్చినా, ఎంత కష్టం వచ్చినా ఆ పాపము నుంచి దూరంగా పారిపోవడానికి మనం ప్రయత్నిస్తూ ఉంటాం ప్రియులారా. కానీ పాపం చేసేది ఎవరంటే దేవుని యొక్క వాక్యము వారి హృదయాల్లో లేనటువంటి వారే. ఒకవేళ వారు అనుకోవచ్చు, నేను వాక్యము చదువుతున్నాను కదా అని అనుకోవచ్చు. కానీ ఆ వాక్యానికి లోబడనటువంటి మనస్సు వారికి కలిగి ఉన్నది కాబట్టే పాపానికి ఈజీగా వారు లోనవుతూ ఉన్నారు ప్రియులారా. కాబట్టి ఇదే నా వాక్య ధ్యానం ద్వారా ప్రభువు మనతో మాట్లాడుతున్నారు. నువ్వింకా దేవుని యొక్క మాటకు అవిధేయుడవు అవుతున్నావు అంటే అర్థమేంటో తెలుసా? దేవుని యొక్క వాక్యము నీలో లేదని, ఆ వాక్య ప్రకారము జీవించట్లేదు అని అర్థం ప్రియులారా. ఒకవేళ ఆ వాక్యమే గనక నీలో ఉన్నట్లయితే యోసేపు ఏ విధంగా అయితే నా దేవుడు చూస్తున్నాడు, చూచుచున్నటువంటి దేవుని ఎదుట ఎంత ఘోరమైనటువంటి దుష్కార్యాన్ని నేను చేస్తానని పారిపోయినట్లే నీవు కూడా పారిపోగలుగుతావు. అలా కాదు అని అంటే వాక్యము నీలో లేనట్లే. కాబట్టి వాక్య ధ్యానం ద్వారా ప్రభువు యొక్క మాటలు మన హృదయాల్లో ఉంచుకుందాం. ప్రభువు ఏ విధంగా అయితే పరిశుద్ధమైనటువంటి జీవితం జీవించి పాపము లేనటువంటి వారుగా ఉన్నారో అలాగే మనం కూడా ఉండి ఆయన ఏర్పాటు చేసినటువంటి నిత్య రాజ్యంలో మనం కూడా స్థానం సంపాదించుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, నేను పాపము చేయకుండా ఉన్నట్లుగా నీ వాక్యాన్ని నా హృదయంలో దాచుకున్నాను అంటున్నాడు నాయన భక్తుడు. మేము కూడా నాయన పాపానికి అలవాటు పడిపోయినట్లయితే ఈ వాక్య ధ్యానం ద్వారా మా యొక్క హృదయాలను సరిచేసుకొని మీ వాక్యాన్ని మా హృదయంలో దాచుకొని యోహాను భక్తుడు ఏ విధంగా అయితే తన పత్రికలో సెలవిచ్చాడో, దేవుని మూలంగా పుట్టినవాడు పాపము చేయడు, చేయజాలడు అనేటువంటి మాటను మేము జ్ఞాపకం చేసుకుంటూ అనుదినము మీ కృపలో కొనసాగుతూ పరిశుద్ధమైన జీవితం జీవించే భాగ్యాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.